ఫ్రెండ్స్ ఇట్లా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కొబ్బరి ఫ్రెండ్స్.
పడమన్నాడు.
ఎవడాడు వద్దు, పొడి వేస్తున్నాం కదా.
అదే
కరివేపాకు వేస్తా ఫ్రెండ్స్. వెజ్ ప్లీజ్
చెప్తాడు నీకే నీ
తీసే ఇంకా అంత
మొత్తం వేసినాక ఇట్లా ఉంటుంది. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు మగ్గనియాలి ఫ్రెండ్స్.
ఇట్లా అయింది ఫ్రెండ్స్ క్యాబేజ్. ఇప్పుడు మనం దాంట్లో ఇంత పసుపు, ఇంత ఉప్పు, ఇంత పసుపు ఇంత వేయండి. ఎంత
చూపించి చెప్దాంలే, వాయిస్ ఓవర్ ఇస్తావు కదా.
నేనేదో మామూలుగా అనుకుంటున్నాను,
కారం ఎంత వేయండి స్పూన్ మట్టుకి.
అంత వేసేయండి.
ఈ దేశం మీద ఎవరికి ఉండదు అంటే స్పూన్ ఫ్రెండ్స్.
ఇదేమో పెడత కింద పప్పులు వచ్చింది స్పూన్ ఫ్రెండ్స్. తిన్నాను, తినేసాక స్పూన్ పాడేయడం కానీ దాచుకున్నాను. మిడిల్ క్లాస్ కదా ఫ్రెండ్స్ మనం, అందుకని అవి కూడా అన్నాం అనుకో ఈజీగా పాపులర్ అయిపోతాం.
ముసలోడంట డొక్కులు ప్లాస్టిక్ వాడొద్దంటే ఇరిసేసి అంట పడేసాడంట. అత్త ఏమో వాడుతుంటే నిజమే.
బకెట్లు కూడా ఎందుకు మరి
నేను అన్నా పెద్ద పెద్ద లోటాలు కొనండి అయితే మంచిగా. ఆ రంగులేసి ఆవిడేనా అంటాడు.
అక్క? ఇప్పుడు ఇందులో కాసేపు మూత పెడదాం.
ఉండు అయ్యట్టు
చూసాను ఫ్రెండ్స్, చాలా ఉప్పు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అది
అయ్యి
శనగపప్పు అలాగే
శనగపప్పు కూడా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయర్రి. ఇంకంతే, మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి గ్రీన్ అవుతుంది.
ఇగో చూసారా, ఇలాగ అయిపోద్ది అన్నమాట. అలా
ఇప్పుడు ఇంకొంచెం సేపు మగ్గనియాలి. ఇప్పుడు మూ
మనం నీళ్ళు వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు వాటర్ బస్క్
చూడండి కొన్ని నీళ్ళు వేసుకున్నాం ఫ్రెండ్స్. అలా
అంతే ఫ్రెండ్స్. తెల్లగుందని ఆశ్చర్యపోకండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇప్పుడు ఎర్రగైంది కదా ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్. అవి వచ్చిన నాటికి
పెండు చూడు, పెండు అట్లా అవుతుంది
రెండు కాదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్. ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి ఫ్రెండ్, కమ్మ ఉంటుంది, కమ్మ కమ్మని. Then ధనియాల పొడి
వస్తాను.
ఫ్రెండ్స్. మళ్ళీ స్టార్ట్ అయింది.